జన్మదిన సందర్భంగా మరి ఈరోజు యూత్ డే, యువజన దినోత్సవం రెండు కూడా కలిసి వచ్చినాయి కాబట్టి రెండు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. సంక్రాంతి అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ కూడా మరి మొన్న ఒక మాట ఒకసారి రిక్వెస్ట్ చేసుకుంటే, నేను ఎలక్షన్లో నిలబడుతున్నా, మరి 2 సార్లు ఎంపీగా గెలిపించిర్రు, మరి మూడోసారి నాకు దుబ్బాక ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది, మరి నన్ను ఆశీర్వదించండి అని ఒకసారి రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత మీరు అందరూ కూడా పెద్ద మనసుతోటి మాట తప్పకుండా ఉన్న అందరూ 100% కూడా మరి నాకు సహకరించిన ప్రతి ఒక్క టీచర్స్కు, మరి వారి మిత్ర బృందానికి, వారి యజమాన్యానికి, మరి వేదిక మీద ఉన్న ట్రస్మా సంబంధించిన అసోసియేషన్ సంబంధించిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున నాకు నమస్కారాలు.